అగ్ని ప్రమాదాల నివారణకు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఏ క్షణమైనా ప్రమాదం సంభవించినా వెంటనే తమకు సమాచారం అందించాలని డిఎఫ్ఓ కేశవులు సూచించారు. గత వారం రోజులుగా నిర్వహిస్తున్న అగ్నిమాపక వారోత్సవాలు శనివారం ముగిశాయి. అగ్ని ప్రమాదాల నివారణపై వారం రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా విస్తృత అవగాహన కల్పించారు. వారోత్సవాల ముగింపు సందర్భంగా జిల్లా కేంద్రంలోని అగ్నిమాపక శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో భాగంగా ఆ శాఖలో పనిచేసే పదవి విరమణ పొందిన ఉద్యోగులను శాల్వాలతో సత్కరించి వారు అందించిన సేవలను కొనియాడారు. అప్రమత్తతోనే అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని డిఎఫ్ఓ తెలిపారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సేవలను గుర్తించి వారిని సత్కరించినట్లు పేర్కొన్నారు. అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ప్రజలు ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటూ తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
స్టేజ్ పై రావాల్సిందిగా కోరుచున్నాను. నేను, మోషన్ సార్ ఇద్దరం ఆశీర్వాదాలు చేసినాం. ఈయన జమీందార్, నేను ఫైర్ ఉన్నప్పుడు.
1944వ సంవత్సరంలో జరిగినటువంటి బాంబే డక్యార్డ్లో, విక్టోరియా డక్యార్డ్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో 66 మంది ఈ అగ్నిమాపక సిబ్బంది చనిపోవటం అనేది జరిగింది. అప్పటి నుండి ప్రతి ఒక్క సంవత్సరం వారి యొక్క స్మారక దినోత్సవం సందర్భంగా వారికి ఆత్మ శాంతించాలని చెప్పేసి 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వివిధ రకాలుగా మన యొక్క ఈ ఫైర్ సర్వీస్ వారోత్సవాలు 14వ తారీఖు, 15, 16, 17 డేట్ వైజ్గా, రోజు వైజ్గా ఒక్కొక్క చోట ఒక్కొక్క విన్యాసాలు చేస్తూ అపార్ట్మెంట్లలో, పబ్లిక్ ఉన్న కాంగ్రిగేషన్ ప్లేస్లలో, సినిమా థియేటర్లలో, అలాగే రైల్వే స్టేషన్ల దగ్గర అవగాహన సదస్సుని జరపడం జరిగింది. అదేవిధంగా 2023-24 సంవత్సరానికి ఫైర్ కాలు దాదాపుగా 414 చిన్న ఫైర్ కాలు, ఒకటి సీరియస్, ఈ విధంగా 6 కోట్ల రూపాయలు నష్టం అనేది జరిగితే దాదాపుగా 22 కోట్ల రూపాయలు ఈ యొక్క ఫైర్ స్టేషన్ ద్వారా పబ్లిక్ సేవ్ చేయటం అనేది జరిగింది. ఎందుకంటే సమ్మర్ సీజన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త ఉండాలి, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క వారోత్సవాల సందర్భంగా మేము ఈరోజు ఈ జరిగినటువంటి విన్యాసాలన్నీ కూడా అవగాహన సదస్సు అందరూ పబ్లిక్లలో ఇవి జాగ్రత్తగా అందరూ కూడా మనం.